హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఇడ్లీకి టమాటా రసం చేస్తున్నాను. బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇడ్లీ తినని వాళ్ళు కూడా ఈ రసంతో తినొచ్చు. టమాటా, పచ్చిమిర్చి, నేను మైసూర్ పప్పు తీసుకున్నాను. కందిపప్పు ఏ పప్పు అయినా తీసుకోవచ్చు. ఇవి మిక్సీలో వేసి మిరియాలు కూడా వేసుకున్నా మిక్సీ పట్టుకోవడానికి, అందుకే పెద్దగానే వేసిన. ఇవి పీల్ తీయాలన్నట్టు టమాటా బాయిల్డ్ అయిన తర్వాత, అందుకే అట్లా వేస్తేనే బాయిల్డ్ చేసిన తర్వాత పీల్ వస్తుంది. ఒక 2 విజిల్ వస్తే సరిపోతుందండి. నేను మైసూర్ పప్పుగా తొందరనే బాయిల్డ్ అయింది నాకు. ఈ పీల్ తీసేయాలి. తీసేసిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవడంలోనే దాని టేస్ట్ అనేది వస్తుందండి. ఇట్లా మొత్తం పీల్ తీసి పక్క పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న నేను. అంతే. మిక్సీ పట్టుకున్న తర్వాత పోపుకేసుకోవాలి. పోపుకేసుకునేటప్పుడు ఏం బాగా ఏం వేసుకోలేదు నేను ఇంగ్రీడియంట్స్. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకున్నా నేను. పోపు దినుసులు, కరివేపాకు, ఎల్లిపాయ ముద్ద వేసుకున్నా. ఒక 3-4 కచ్చపచ్చ దంచి వేసుకున్నా నేను. టేస్ట్ ఎల్లిపాయతో కూడా ఫ్లేవర్ బాగుంటుంది. పసుపు వేసుకోవాలి. తర్వాత మనం ఇది గోలిన తర్వాత మిక్సీ పట్టుకున్న పప్పు ఉంది కదా, అంటే పప్పు కొంచెం వేసుకున్నాం. ఇది రైస్లోకి కూడా తినొచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇట్లా బాగా చిక్కగా వస్తుంది కదా. కొన్ని ఇడ్లీలకు కనుక మనం వాటర్ వేసుకోవాలి, లేకుంటే పప్పు వండుకునేది ఉంటే ఇట్లా వండుకుంటే అయిపోతుంది రైసులకైతే. ఇది మనం ఇడ్లీల కోసం కదా చేసేది. ఉప్పు కారం ఇప్పుడు వేసుకోవచ్చు, రుచికి సరిపడ వేసుకోండి. ఇవన్నీ అందులో కలిసిన తర్వాత బెల్లం ముద్ద వేసుకున్నాను నేను. బెల్లం వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. స్వీట్నెస్తోనే ఇడ్లీలు తిన్న ఫీల్ రాదు. డైజెషన్ కూడా బెల్లము అరిగిస్తుంది కదా, అందుకనే నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నా. కానీ ఇలానే టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే అండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching.